ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు పరమశివుడిని తలుచుకుంటూ ప్రతి ఒక్కరూ కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి. ఈ నెల 26న అంటే ఫిబ్రవరి 26వ తారీఖున 144 సంవత్సరాలకు ఒకసారి వస్తున్న mahashivratri రోజు ఉపవాసం చేయలేని వారు ఈ పండు తినండి చాలు. ఫిబ్రవరి 26వ తేదీ అత్యంత పవిత్రమైన శక్తివంతమైన mahashivratri రాబోతుంది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన mahashivratri ఇది. ఈ శివరాత్రి 144 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఇలాంటి mahashivratri మళ్ళీ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున mahashivratri పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. mahashivratri రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును దేవుడికి దగ్గరగా ఉంచడం అని అర్థం. అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచడం. ఆ రోజున శివధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే మన మనసుకు శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ఏ ఒక్క మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందే మార్గం ఏమై ఉంటుంది? ఆ మార్గం ఏంటంటే శివనామ స్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే చాలు, మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు. కడుపు నిండుగా భోజనం చేసినప్పుడు మన శరీరానికి నిద్ర వస్తుంది. అలానే మన మనసు ఇతర విషయాలపై వెళుతుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. అలాగని అల్పాహారం పేరుతో తినవలసిన దానికంటే ఎక్కువ తినకూడదు. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలేవి వర్తించవు. అలాగే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం కూడా ఉపవాసానికి తట్టుకోలేదు. కాబట్టి ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మీ శరీరానికి ఒకరోజు విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒకరోజు విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనుకునేవారు కొద్దిగా పలహారం తీసుకోండి. అందరికీ కాకుండా ఉపవాసం చేయలేని వారు మాత్రమే ఈ కాలంలో దొరికే పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ, ద్రాక్ష ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి, ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. ఫ్రూట్ జ్యూస్ తాగవచ్చు. ఇక మరీ ఉండలేని వారు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగడం వల్ల మీకు శక్తి వస్తుంది. ఈ విధంగా శివరాత్రి రోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు తాగవచ్చు. ఇలా ఈ రోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకుని మీ మనసులో ఆ శివస్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే ముక్తి లభిస్తుంది, శివ సాహిత్యం లభిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రం ఆ మహాశివుడే స్వయంగా మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ mahashivratri రోజు జపించడం వలన ఎలాంటి పాపాలైనా నశించిపోతాయి, మీకు ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే mahashivratri రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. mahashivratri రోజు 14 లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. mahashivratri రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. mahashivratri రోజు ఎవరైనా సరే ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మారేడు మొక్క నాటండి. తద్వారా మీకు అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసికోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చేయండి. నీళ్లతో శివుడికి అభిషేకం చేసుకోండి. ఇలా శివునికి పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అఖండ ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లు అయినా సమర్పించవచ్చు. అలాగే పూజలో కూడా వాడుకోవచ్చు. అలానే క్రింద పడిన మారేడు దళాన్ని కూడా శుభ్రంగా కడిగి శివపూజకు వినియోగించవచ్చని ఆచారమయూకం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే mahashivratri రోజు అఖండ సామ్రాజ్యపత్యం రావాలంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలాగే ప్రమోషన్లు రావాలంటే కొబ్బరి నీళ్లలో ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి.
శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే mahashivratri రోజు మారేడు చెట్టు దగ్గర 11 దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ mahashivratri రోజు ఆడవాళ్లు కానీ మగవాళ్ళు కానీ మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి పద్మం ముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి 3 వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చుని, అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చుని 108 సార్లు ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆ శివయ్య అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. 11 ప్రమిదల్లో mahashivratri రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ 11 దీపాల వల్ల మీ 7 జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రాలు మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలాగే mahashivratri రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, mahashivratri రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరని ధర్మచందువు అనే గ్రంథం వివరిస్తుంది. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే mahashivratri రోజు పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలి. mahashivratri రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఇందులో మరొక ఆశ్చర్యపోయే విషయం ఉంది. mahashivratri రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అంటే mahashivratri రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణలు చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. ఏకబిల్వం శివార్పణం అని శివుడికి బిల్వదళాన్ని అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మీరు ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే mahashivratri రోజు మారేడు దళాలతో శివార్చన చేయడం వల్ల కాశీక్షేత్రంలో స్వయంగా శివలింగ ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలం వస్తుంది. అలాగే 100 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. అంతేకాదు, 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర ఏ సమస్యలు ఉన్నా మారేడు దళాన్ని తీసుకుని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వదళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మారేడుకు శివప్రియ అని మరొక పేరు ఉంది. బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుందంటారు. ఇది శివుడి ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతానాభివృద్ధి, దక్షిణాన ఉంటే ఆపదల నివారణ. మన శాస్త్రంలో చెప్పిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం ఒకటిగా చెప్పబడింది. ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేసి సకల ఐశ్వర్యాలను, సకల సంపదలను పొంది సంతోషంగా, హాయిగా జీవించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.